గుంటూరు బ్రాడీపేటలో శ్రీనివాస లేడీస్ గర్ల్స్ హాస్టల్లో అండ్ బాత్రూమ్లలో సీసీ కెమెరాలు ఫిక్స్ చేశారు అని అక్కడ అమ్మాయిలు తీవ్ర ఆందోళన. చివరికి అరండాలపేట పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేశారు. వాళ్ళ కొన్ని రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి మహిళా సంఘాల నేతలు వెళ్ళారు, మద్దతుగా మీడియాతో మాట్లాడారు. ఇక్కడ ఉన్నటువంటి విజువల్స్ ఏమో మరి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఈ సీసీటీవీ ఫుటేజ్ ఇంకా అంటే ఎవరికో షేర్ చేస్తున్నారని, అర్ధరాత్రి కొందరి నుంచి అసభ్యకరమైన మెసేజ్లు వస్తూ ఉన్నాయి అని, రాత్రిపూట అబ్బాయిలను తీసుకొని వచ్చి ఆ హాస్టల్లోనే, లేడీస్ హాస్టల్లోనే ఉంచుతూ ఉన్నారు, రాత్రిపూట అబ్బాయిలను కూడా తీసుకొని వచ్చని. ఇవన్నీ విన్నప్పుడు మీకు ఏమనిపించింది? ఇది చాలా సీరియస్ ఇష్యూ, ఇది చాలా సీరియస్ ఇష్యూ. కానీ బొమ్మకు మరోవైపు చూస్తే అది అసలు వార్త కూడా కాకుండా పోయే పరిస్థితి. అండ్ వార్తగా కూడా మనం కూడా దాన్ని అంత సెన్సిటివ్ కోణంలో చూడాల్సిన అవసరం లేదు అనిపిస్తుంది. అంటే ఆ విధంగా తయారైపోతుంది మనసు కూడా. ఎందుకని ఆ గుడ్లవల్లి ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గర చూసాం, ఇంజనీరింగ్ కాలేజ్ హాస్టల్ ఎట్లా అని చెప్పి ఒక అమ్మాయి అని అమ్మాయి మీద అక్కడ విద్యార్థినులు దాడి చేసే ప్రయత్నం చేశారు, రోడ్లను ముట్టడించారు, రాత్రి పగలు ఆందోళనలు చేశారు. సీన్ కట్ చేస్తే ఎవరైతే అలిగేషన్స్ ఎదుర్కొన్నారో అమ్మాయి వాళ్ళ నాన్న తెలుగుదేశం పార్టీ నాయకులని బయటకు రానికుండా సెటిల్ చేశారని, లాస్ట్కి వచ్చేసరికి ఆడ సీసీటీవీ కెమెరాలు ఉన్నాయని చెప్పి ఎవరన్నా కనుక ప్రచారం చేస్తే వాళ్ళ మీద చట్ట ప్రకారమైన చర్యలు తీసుకుంటామని పోలీసులు చెప్పే వరకు పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఇది కూడా అమ్మాయిల హాస్టల్లో అవి ఫిర్యాదు చేశారు, కంప్లైంట్ చేశారు. ఇలాంటి విషయాలైనా పోలీసులైనా రాజకీయాలకు అతీతంగా విచారణ ఏమైనా చేస్తారన్న నమ్మకం మీకు కానీ నాకు కానీ ఉందా? నాకైతే 1% కూడా లేదు. పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ కనుక కనెక్షన్స్ లేకపోతే ఏమైనా చేస్తారేమో. ఫస్ట్ ఎవరైనా మీద అలిగేషన్స్ వచ్చాయనుకో, ఇప్పుడు బ్రాడ్పేటలో అనుకో శ్రీనివాస లేడీస్ హాస్టల్ అంట, లేడీస్ హాస్టల్ ఓనర్ ఎవరు? వాడు మనోడేలే, మనోడేనా? సరే పక్క దగ్గర వాడు మనోడు కదా, మనోడు కాకపోతే ఇంక వేరే పార్టీ వాడు సానుభూతి పడా అయితే పర్వాలే, వాళ్ళ పార్టీని మనం బద్నాం చేద్దాం. కాదు వాడు ఇంకో పార్టీ వాడా, వాని పార్టీని బద్నాం చేద్దాం.
ఇంత సెన్సిటివ్ విషయాల్లో కూడా కులాలు చూస్తున్నారు, మతాలు చూస్తున్నారు, రాజకీయాలు చూస్తున్నారు. ఎక్కడైనా కనుక జెన్యున్గా విచారణ జరుగుతుందా? నీ పాసుకుల రోడ్ల మీద అమ్మాయిని తగలబెడుతుంటేనే దిక్కులేదు. 5 ఏళ్ల పాపను మూకుమ్మడిగా అత్యాచారం ఎక్కడో పడేసి శవం దొరకపోతేనే దిక్కులేదు. 3 ఏళ్ల పాపను అత్యాచారం చేసి చంపేతేనే దిక్కులేదు. అసలు దిక్కులేదు కాదు, అసలు ఎవరైనా సీరియస్గా స్పందించే వాళ్ళు ఎవరున్నారు? ఒక టీవీ ఛానల్ వాటి మీద డిబేట్ పెడుతుందా? ఒక పత్రిక వాటి గురించి రాస్తుందా? ఆ పత్రికలకు టీవీ ఛానల్ కూడా అటు సైడ్ అధికారంలో మనోడు ఉంటే మూసుకొని ఉంటారు, అధికారంలో మనోడు లేకపోతే గుడ్డలు చించుకొని అరుస్తారు ఆ టీవీలలో కూర్చొని, పత్రికల్లో అక్షరాల రూపంలో. చివరికి ఇటువంటి వాటికి కూడా రాజకీయాలు, ఇటువంటి వాటికి కూడా కులాలు అవసరమైన పరిస్థితుల మధ్య మనం ఇంక వీటిని ఎలాంటి సెన్సిటివ్ కోణంలో చూడాలి? ఇలాంటిది మనం ఎలాంటి సెన్సిటివ్ కోణంలో చూడాలి? అన్నీ కనుక ఉన్నాయి, ఇవన్నీ నిజమే అనుకుని, అన్నీ ఉన్నాయి నిజమే అనుకున్నా ఈ కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు ఎవరైనా చివరి వరకు ఉంటారా? వీళ్ళు ఏమైనా ఆందోళన చివరి వరకు చేస్తారా? ఈరోజు కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు రేపు తూచి అంటారు. ఈరోజు వీటి మీద తీవ్ర విమర్శలు చేసిన వాళ్ళే రేపు తూచని సైలెంట్ అయిపోతారు. అసలు ప్రజల్లో చైతన్యం అనేది లేదు కదా, మొద్దుబారిపోతుంది కదా సమాజము. మరి ఇటువంటి ఇష్యూస్ కూడా ఏం అసలు వాటికి స్ట్రెంతే లేదు కదా, సీరియస్నెస్సే ఉండదు కదా. ఏదో సమాచారం తెలియాలి, ఇట్లా జరిగింది కాబట్టి ఆ సమాచారాన్ని పంచుకోవాలి జనాలతోటి. ఎవరెట్లా ఫీల్ అవుతారో, ఎవరెట్లా ఇటువంటి వాటిని రిసీవ్ చేసుకుంటారో వాళ్ళకి తగ్గట్టు వాళ్ళు రిసీవ్ చేసుకోవాలి, అంతే. మనం చేయగలిగింది కూడా ఏం లేదులేండి.